హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగుంటామండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటామండి. అలాగే మీ ఫ్యామిలీ మొత్తం ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని, నిజంగా చెప్పాలంటే నా దీవెనలు మీకు ఎప్పుడూ ఉంటాయండి. అలాగే మంచి వీడియో అండి ఇవాళ. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ఇది పప్పుల పొడి అండి. పప్పుల పొడి అంటే చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు. ఈ పప్పుల పొడి ఏంటనేది కూడా నేను చెప్తానండి. అలాగే బెండకాయలండి చిన్న చిన్న కట్ చేసుకోకుండా యాపిల్కి ఎలాగంటే ఇష్టం కదా, అందుకు నేను ఇలా కట్ చేశానండి. చిన్న గంటలు పెట్టుకున్నానండి, ఇలాగ చిన్న గంటు ఇదిగోండి, ఈ మధ్యలో మధ్యలో గంటు ఉంటుంది, చిన్న చాకుతో పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, కొద్ది కొత్తిమీర. ఇవి చూడండి, కొద్దిగా మనకి మైదా పిండి, కొద్దిగా ఏంటంటే మినపరుబ్బు ఉందండి. దోశలేగా, దోశలు మరి తీయలేదండి, ఏమనుకోకండి. నా కోసం అని టిఫిన్కి కొద్దిగా నేను ఇలా చేసుకుంటున్నాను. చూడండి ఇదేం చేస్తున్నాను చూడండి. ఇదిగోండి పోపులు అన్నీ, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, పోపులు. ఇలా రండి, మొన్న శనక్కాయలు చూపించాను కండి. ఇవాళ శనక్కాయలు 2 రోజులు ఎండలో పెట్టేసుకున్నానండి. ఎందుకంటే అలా పెడితే మాకు శనక్కాయలు, వేరు శనక్కాయలు తినడం ఇష్టం అండి. ఎక్కువ వేపుకుంటామండి. అంటే ఎండువి కాక పచ్చివి కాకుండాను మేము ఇలాగ వేపుకుంటేనే మాకు తినాలనిపిస్తుంది అండి. ఇదిగోండి చూడండి, ఇలా చక్కగా ఇలాగ వేపించుకున్నాను. ఇవి వేపుకొని ఇప్పుడే వేపించి పెట్టానండి ఇక్కడ. అలా రండి, ఇప్పుడు మనం కళాయి వేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇలా రండి, ఇవి చూడండి, ఇవి బాగుంటాయి కదా, ఇలా చేసుకున్నాం. ఒకసారి నేను యాప్లికి చేశానండి, ఇలాగా పునుకుల్లాగా చేస్తే ఒకటి తింటే చాలా టేస్ట్గా ఉంది. అందుకే మళ్ళీ పునుకుల్లాగా నేను వేసుకుంటున్నాను. మన వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎందుకో 2 రోజులైన దగ్గు దగ్గుగా ఉందండి. మిరియాల రసం చేసుకొని తాగాలి రేపైనా సరే. మిరియాల రసం తాగాలంటానేంటి, అయ్యో కాదు, మిరియాల రసం చేసుకొని రైస్లో, వేడి రైస్లో వేసుకొని తాగితే అది మనకు అప్మా ఏ ఉన్నా సరే. 2 బనానా తినేసాను అందుకు. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకుందాం, తర్వాత దగ్గు గిగ్గు ఎగిరిపోతాలండి మిరియాల రసం తాగగాన. నెయ్యి కొద్ది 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 కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఎక్కువ నెయ్యి తిన్న కదా నేను నాలుగే తింటానులేండి పునుకులు, ఎందుకంటే టైం అయిపోతే అయిపోతుంది. రైసు దాని మీద కొద్దిగా నాకు రైస్ ఉండాలి, మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఏ టిఫిన్ తిన్నే కొద్ది టిఫిన్ దాని మీద రైస్ ఉండాలండి. నాకు రైస్ ఉంటేనే. ఇది వేసుకున్నాం కదా, చెప్పాను కదా. ఇది ఏంటంటే కొద్దిగా మినపరుబ్బును, ఇడ్లీ రుబ్బు, తర్వాత కొద్దిగా నేను ఏంటంటే కొద్దిగా మైదా పిండి కలిపాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకొని కరివేపాకు, కొత్తిమీర. చాలా బాగుంటాయి, చేసుకొని తినండి. ఒకసారి చేశాను, మీరు చూశారు. ఈవేళ మార్నింగ్ నాకు ఈ టిఫిన్ 4 తినేసి ఉన్ని వల్ల యాప్లీ కొద్ది ఉంచేస్తాను ఈవినింగ్కి. అందుకే ఇవన్నీ అయితే అన్నీ చేస్తాను, ఉన్నది ఉంచేస్తాను. చూడండి, మీ టిఫిన్ ఏం టిఫిన్ అండి?
చెప్పండి, మెసేజ్లు పెట్టండి. మా వాళ్ళందరూ లైకులు చేస్తుంటారు కానీ మెసేజ్లు పెట్టట్లేదు. నా అభిమానులు అందరు కూడాను నా మీద యూట్యూబ్ వాళ్ళు కారండి, నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీతో నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ఉంది, నా ఫ్యామిలీతో కూడా నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడాను లైక్లే చేస్తున్నారు, చూస్తున్నాను చాలామంది. కానీ మీరు మెసేజ్ పెట్టట్లేదు. మెసేజ్ పెట్టండి ఆంటీ కోసం, నాకు ఎంతో ఆనందం కదా, పెట్టండి. లైక్లు అయితే చేస్తున్నారు, ఎవరెవరు లైక్ చేస్తారో చూశాను, వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ నా దీవెనలు ఉంటాయండి. ఎందుకంటే ఇదిగోండి చూసారా ఎంత బాగా ఉడుకుతున్నాయి, ఆయిల్ మీదకి తేలుతుంది, నెయ్యి ఆయిల్ కాదు. చూసారా, ఇదిగోండి చూడండి, ఇలాగా చక్కగా తిరగేసేసుకోవడమే. చూసారా చక్కగా వచ్చాయి, ఈజీ అండి. ఈ పునుకులు చాలా బాగుంటాయండి. జీలకర్ర మనం అన్నీ వేసుకున్నాం కదా, చిన్న అల్లం ముక్క కూడా రెండు చిన్న ముక్క, ఎక్కువ వేయకండి ఎగరొచ్చేస్తుంది. ఇలాగంటే చక్కగా వచ్చేస్తాయి. చూసారా, కొద్దిగా మైదా పిండి వేసాం కదా, వస్తాయో రావని కొద్దిగా మనకు దీనిలాగా అవుతుంది. నేను ఆయిల్ అంటే నెయ్యి తక్కువ వేసుకున్నాను, కొద్దిగా మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ నేను నెయ్యి తిన్నా అని చెప్పాను కదా, అందుకు నేను ఇలాగ వేస్తాను. ఓకేనండి, చూసారా? ఓకేనండి, ఇదిగోండి చూసారా పునుకులు, మన పునుకులు రెడీ. ఇదిగోండి చాలా బాగున్నాయండి, మెత్తగా చూసారా దూదిలాగా వచ్చాయి మెత్తగా. ఎక్కువ రఫ్గా వేపకూడదు, ఎందుకంటే ఇందులో కొద్ది మైదా కొద్దిగా వేసాను, అంతా ఇడ్లీ రుబ్బని, ఇడ్లీ రుబ్బుతో చేశాను. మార్నింగ్ దోశలు వేసాను, ఇడ్లీ వేసాను, అంటే ఎక్కువ కాదులేండి, యాపిల్కి ఒక దోశ వేసాను, మా వారికి ఇడ్లీ కావాలంటే ఇడ్లీ పెట్టాను. కొద్దిగా మేము ఇద్దరమే కదా, కొద్దిగా ఒక గ్లాసు రుబ్బు వేసుకుంటే, మినపప్పు నానబెట్టుకుంటే మాకు రెండు భాగాలకు సరిపోద్దండి. ఒక చిన్న బాక్స్లో ఇడ్లీ రుబ్బు, ఒక చిన్న బాక్స్లో దోశల రుబ్బు సరిపోద్ది. ఎక్కువ రోజులు పెట్టనండి, 2 రోజులే. ఎక్కువ రోజులు అయితే మా ఇంట్లో ఎవరు తినరు, ఫ్రిడ్జ్లో పెట్టాలంటే. ఇవ్వండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఇది పొయ్యిలకి ఆయిల్ వేసుకున్నాం కదా, పొయ్యి ఆల్రెడీగా ఉంది. పోపు దినుసులు వేసాం కదా, మన కరివేపాకు, కొత్తిమీర. అయ్యి బాబోయ్ చూసుకోండి అమ్మాయిలు, చెప్పాను కదా ఏగింది కదా. ఏగేటప్పుడు పోపు దినుసులు అదేని ఇగోండి పొడవుగా బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాను, ఇలా వేసుకున్నాను. ఇప్పుడు వేగుతున్నాయి కదా, కొంచెం ఇలా మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు నేను చెప్తాను దీనికోసం బెండకాయ, ఇదిగోండి బెండకాయ ఫ్రై అవుతుంటుంది. పప్పు దినుసులు ఏంటంటే మన ఇది చట్నీ పప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు. ఆ పుట్నాల పప్పు, కొద్ది జీడిపప్పు. నేనైతే నువ్వులు వేసుకోనండి, ఏదో ఒకరోజు శనివారం ఎలాగలా చేసుకొని, ఇవాళ ఎలాగ కూడా శుక్రవారం చెప్తున్నాను. ఇది ఎప్పుడు వీడియో వదులుతానో నాకే తెలియదు. అయితే అలాగా నేను నువ్వు పప్పు అయితే వేసుకోను. ఈ పుట్నాల పప్పు, కొబ్బరి ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, తర్వాత ఏంటంటే జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు వేసుకోకపోతే కారం, ఉప్పు వేసుకోండి. కారం, ఉప్పు. ఈ పుట్నాల పప్పు, ఈ కొబ్బరిను జీడిపప్పు అన్నీ మనం వేసుకుంటాం కదా పుట్నాల పప్పు. ఇది ఏగాక మనం వేస్తే ఆ టేస్టే వేరే. ఒకసారి ట్రై చేయండి. బెండకాయ తాలింపు చేస్తున్నాను నేను. ఓకేనండి, బెండకాయ తాలింపు రండి చూపిస్తాను. ఇదిగోండి, ఇవి అర కేజీ బెండకాయలండి. పెద్ద ముక్కలు కోసాను కాబట్టి మీకు అలా కనిపిస్తాను. ఇలా కొద్దిగా ఏగనియండి. ఏగాక మీకు నేను చూపిస్తాను ఎలా చెయ్యాలనేది. మీరు నేర్చుకోండి, నా వీడియో చూసుకోండి. అంత బాగుంటుంది, చక్కగా ఉంటుంది. నేను ఎలా చేస్తాను అలా చేయండి. మీరు వేరే విధంగా చేశారేమో అలా టేస్ట్ రాదు మళ్ళీని. నేను ఎలా చేస్తానో అలాగే చెయ్యండి బంగారాలు. ఇదిగోండి పప్పుల పొడి. ఇది చూసారా, బెండకాయ ఎంత బాగా ఏగిపోయింది చూసారా. ఇలాగే ఏగిపోవాలి. నూనెలో తేలిపోతే మనము ఈ పప్పుల పొడి వేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి పప్పుల పొడి. మనకి ఎంత కావాలో క్వాలిటీ అంత వేసుకోండి. ఎక్కువ వేసినా బాగోదు, చూసుకొని వేసుకోవాలి, మనం కలుపుకోవాలా. సిమ్లో పెట్టుకొని మనము ఈ పప్పుల పొడి ఒక్క 2 నిమిషాలు, ఎక్కువ కూడా మనం చేయకూడదు, ఇంకా కొద్దిగా పడుతుంది, సరిపోతుంది. ఇదిగోండి చూడండి, చూసారా ఎంత బాగుంది కదా, ఒకసారి చూడండి. ఇది తింటే ఎంత బాగుంటుంది తెలుసా, చాలా బాగుంటుందండి, అనకూడదు కానీ చాలా బాగుంటుంది. మనం ఏ రైసు లేకపోతే చల్లని రైస్ అయినా పర్వాలేదండి, కాకపోతే మనం రసమైనా లేక పప్పుచారైనా ఇలాగ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేకపోతే ఇలాగా నేనైతే ఈ జ్యూస్తోనే కలుపుకొని తినేస్తానండి. ఈ ఆయిల్ ఇది ఉంది కదా, దీనికి ఈ ఆయిల్ మీరు ఏమి ఇదైపోకండి, పప్పుల పొడికి తీసేస్తుందండి ఆయిల్. ఇంత ఆయిల్ అని అనకండి, ఎందుకంటే అది ఆరిపోద్ది కదా మనకి, పప్పుల పొడి కదా, కొబ్బరి మన జీడిపప్పు అన్నీ పొడి కదా, అందుకు పుట్నాల పప్పు అంత వేసుకున్నాం కదా. ఒకసారి మీరు నేను అన్నీ వేసిన పుట్నాల పప్పు ఎలా, ఇది పప్పు పొడి ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఒకసారి పప్పుల పొడి ఎలా తయారు చేసుకుని ఉంచుకోవాలనేది మీకు నేను చూపిస్తాను. ఓకేనండి, నేను చూపిస్తాను. ఒకసారి ఎప్పుడైనా సరే ఖాళీగా ఉండేటప్పుడు మీకు పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలనేది నేను చేసి చూపిస్తాను. ఇదిగోండి మన బెండకాయ ఫ్రై, బెండకాయ తాలింపు పప్పుల పొడి వేసి చేసానండి. ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్, బాయ్ బాయ్.